గత ఐదేళ్ల పాలన చీకటి రోజులు కాగా ఆ పాలన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు సంక్షేమం అందిస్తున్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హితవు పలికారు. గైట్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ బత్తుల కిరణ్ వంద మంది విద్యావేత్తలతో దానవాయిపేట పార్కు పక్కన అద్దేపల్లి బీఈడి కళాశాల వీధిలో ఆదివారం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నే కృష్ణ తదితరులు కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పార్టీలో అందరూ విద్యావేత్తలు చేరడం శుభ పరిణామమని, రెట్టించిన ఉత్సాహంతో పనిచేద్దామని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఒకసారి కూడా డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయలేదని, తమ కూటమి ప్రభుత్వం త్వరలో డీఎస్సీ ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తుందని చెప్పారు.
Kumar, J P N Satyanarayana, J D S Kumar, C H Ganapathi, Pulla D Sirisha, K Rajaiah, K Srinivasa Reddy, K Tarun Kumar, P Sriram, K Vamsi, C H Lachireddy, P Bhanu, P Arun, V V Jagadish, P Sekhar, B Naresh, P Pavan, P Shiva, P Gopi, L Saritha, K Mani, K Kannayamma, N Chinnabulli, Bobby, Rajesh, Kamal, Praneeth, Dinesh, Lokesh, Vijay, Ganesh, Joshu, Raj Kumar, Raju. రావాలి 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 అందరూ రండి. టోటల్ నూట పది మంది రావాలి రావాలండి రావాలి రావాలి బాబు రావాలి. ఇవాళ జాయిన్ అయినటువంటి బి కిరణ్ రెండు నిమిషాలు మాట్లాడాల్సిందే కోరుతా ఉన్నాం.
ఉంటున్నారు. ఇవన్నీ చూసి మరి ఎమ్మెల్యేగా పంట అమ్మితిమి, పట్టణాలు వస్తుమి, ప్రాణం పోసి చదివితిమి, ఉద్యోగ భారమైంది అనుకుంటుమి అన్న నిరుద్యోగుల ఆవేదనను అర్థం చేసుకుని.
రండి. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసిందిగా కోరుతా ఉన్నా. ఎన్టీఆర్.
మా కన్న తల్లికి గోదావరి కదలిపోతేను బంగారు గొంతులో పారాడు కృష్ణరాయల కీర్తి మరి మారు మోగేనా ఏ తెలుగు
వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను. రాష్ట్రం అంతా కూడా ఎండ్ల లోపలండి, మీరందరూ రావాలి రావాలి అందుకదా వచ్చేయండి, లోపలికి వచ్చేయండి, రండి. సుఖ సంతోషాలతో చాలా ఆనందంతో కూడా ఎనిమిది నెలలు అవుతుంది అవుతుంది కనుక భవిష్యత్తులో ఇంకా చాలా మనం తెలుసుకుంటా ఉన్నాం. ఈ రోజు అందరూ మీరందరూ కూడా భాగస్వాములు అవుతా ఉన్నారు. ఈ యొక్క ఏడో వార్డు, ఎనిమిదో వార్డు బార్డర్ లో ఇది చాలా పోస్ట్ లోకాలి, అఫీషియల్ లోకాలి. ఈ రోజు జాయిన్ అయినటువంటి విద్యా
నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో, అడ్డేసిన రోజుల్లో ఆ రోజు
కొంత పాపం వీళ్ళు కష్టపడ్డారని
ఈ రోజున ఎన్డీఏ కూటమి యొక్క పనితీరుని విశ్వసించి నమ్మి తెలుగుదేశం యొక్క విధానాల్ని గౌరవించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరబోబోతా ఉన్న బి కిరణ్ బాబు గారు, ఎంటెక్ పిహెచ్డి, ఆయన పార్టీలో చేరుతానన్న వెంటనే ఏం చేస్తున్నారంటే వైస్ ప్రిన్సిపల్ అండి అని అన్నారు. వైస్ ప్రిన్సిపల్ అన్న వెంటనే ఒక విధమైన ఆకర్షణ, విద్యావంతులు, ఎంతోమందికి విద్యని అందించిన వ్యక్తిగా, బలహీన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా ఆయన యొక్క సేవల్ని తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ఉపయోగించుకున్నట్లయితే ప్రజలకి ఏదైతే వాళ్ళ జీవన ప్రమాణాల్లోనే మార్పు తీసుకురావాలన్న ఆలోచన ఏదైతే మనలో ఉందో అది న్యాయం చేయగలుగుతామని ఆయన్ని మరి స్వాగతిస్తూ, మరి ఆ రోజున పెద్దలు బర్రే సీని గారిని, శేఖర్ గారిని రమ్మన్నప్పుడు శేఖర్ గారు బిక్కవోలు వినాయకుడిని దర్శనం చేసుకోవడానికి ఆయన వెళ్ళడం, మరి ఫోన్ లైన్ ఒకటే అన్నారు శేఖర్ గారు కూడా. శ్రీనివాస్ గారు లేదు, పార్టీకి తెలిసిన వ్యక్తే, పార్టీకి మేలు జరుగుతుంది, పార్టీ బల మరింత బలం చేకూరుతుంది అని చెప్పినప్పుడు శేఖర్ గారు కూడా లేదండి, ఆయన ద్వారా ఎంతోమంది పిల్లలకి విద్య అందించడం జరిగింది, మరి ఈ రోజున అలాంటి విద్యావేత్త మన పార్టీలో చేరడం అన్నది ఒక శుభ పరిణామం.
ఏడో వార్డుకి సంబంధించిన యువకులందరూ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ విధానాలు నచ్చి, ఆదిరెడ్డి వాసు నాయకత్వాన్ని కన్నా మెచ్చి ఇక్కడ అందరూ కూడా పార్టీలో జాయిన్ అవ్వడాన్ని నేను స్వాగతిస్తున్నాను. ముఖ్యంగా బత్తులు కిరణ్, ఇతను still is working as professor in GIET. Battula Kiran ఆధ్వర్యంలో చాలామంది యువకులు, ముఖ్యంగా అందరూ కూడా గ్రాడ్యుయేట్స్. ఎందుకంటే ఇప్పుడు నీడ్ ఆఫ్ the hour ఇప్పుడు, ఎందుకంటే మనకి ఎలక్షన్ నెక్స్ట్ మన ప్రయారిటీ ఏంటంటే రేపు ఇరవై ఏడవ తారీఖుని జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో.
తో వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్సీ ఓట్లు ఉన్నాయని చెప్పారు ఇందాక కిరణ్ గారు. ఈ పార్టీలోకి రావడాన్ని మనస్ఫూర్తిగా కూటమి తరపున వాళ్ళు పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా తర్వాత ఇందాక మా కృష్ణ గారు చెప్పారు, యువన యువ ఎమ్మెల్యే పనితీరు, ఆ పైనే మన లోకేష్ బాబు గారి పనితీరు, అలాగే చంద్రబాబు నాయుడు గారి పనితీరు, పవన్ కళ్యాణ్ గారి పనితీరు, ఇలాగ అందరు కూటమిలో ఒక యూనిటీగా ఉండి కష్టపడి పనిచేస్తుంటే మనం ఎందుకు పనిచేయకూడదనే ఉత్సాహం మీలో రావాలి. ఇప్పుడే అడిగాను శేఖర్ని, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో మీ వార్డులో మెజారిటీ ఎంత వచ్చిందంటే పద్దెనిమిది వందల చిల్లర అని చెప్పాడు. రేపు రాబోయే మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లో వాసుబాబే నుంచుంటాడు. అయితే ఆ ఎలక్షన్లో మీ వార్డు నుంచి పాతిక వందలు కూడా రావా వచ్చేటట్టుగా మీరు కృషి చేయడానికి తగిన విధానం ఏంటంటే ఈ బత్తుల కిరణ్ గారు మీ దాంట్లో జాయిన్ అవ్వడం, ఇంకా మీరు కష్టపడి పనిచేస్తే పాతిక వందలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
అట్లే రాజమండ్రిలో మన ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు కూడా రాజమండ్రిని ఎంతో అభివృద్ధి చేయడానికి, అట్లాగే పార్టీని కూడా ప్రతిష్ఠ చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. కనుక యువకులందరూ కూడా ఆకర్షితులయ్యి ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో మనం కూడా తెలుగుదేశం పార్టీలో చేరి ఈ పార్టీని పటిష్టం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు చేయడం, ఏ రకంగా అయినా సరే అన్ని రకాలుగా కూడా మన ఈ పార్టీ ద్వారా అన్నీ చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ చాలామంది ఇవాళ జాయినింగ్ ఉంది.
మరి ఈ రోజు అసలు పార్టీకి రావడానికి ముఖ్య ముఖ్య కారణం మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే మనం ఒక చిన్న సామెత ఉంటుంది, show your resume I will tell you what you are అని. గత ఎనిమిది నెలల పాలనలో మన ఎమ్మెల్యే గారు అనుక్షణం ఆయన సాధించిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. నేను చాలా సింపుల్గా రెండే మూడు చెప్తాను మీకు. డెబ్బై మూడు వేల మెజార్టీతో గెలిచిన ఒక ఎమ్మెల్యే గారు బర్త్డే కార్యక్రమం వస్తే ఎంతో ధూమ్ధామ్గా ఉంటుందో ఆలోచించుకోవాలి. కానీ అలాంటి కార్యక్రమం ఏం జరగలేదు నగరంలో. నేను చూస్తున్నాను ఏమైనా జరుగుద్దేమోనని, ఏం జరగలేదు. పదివేల కుటుంబాల్లో వెలుగు నింపారు, పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు, యాభై కంపెనీల్ని రప్పించారు. అప్పుడే అనుకున్నాను ప్రజలు ఒక నాయకుడిని గెలిపించి ప్రజా నాయకు ప్రజలు గెలుపొందారని. జనరల్గా నాయకులు గెలుపొందుతారు, కానీ మనం ఒక ప్రజానాయకుడిని గెలిపించి ప్రజలు విజయంగా సాధించారు. మరి అదేవిధంగా గెలిచిన మరుక్షణం నుంచి అనునిత్యం ప్రజల్లోనే ఉంటూ నలభై రెండు వార్డులు, తొంభై ఆరు సచివాలయాలు, పదమూడు హై స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్, అంగన్వాడీ కేంద్రాలు, హాస్పిటల్స్ అన్ని నిత్యం అనుక్షణం పరిస్థిస్తూ ప్రజల కోసం పోరాడుతూనే ఉన్నారు. మరి గెలిచిన ప్రతి క్షణమే పేదల ఆరోగ్యం గురించి పట్టించుకుని ప్రభుత్వంతో మాట్లాడి ఒక ప్రత్యేక ఓఎస్డీని నియమించి అనుక్షణం హాస్పిటల్ యొక్క అనుగుణాలు ఏం జరుగుతున్నాయో తెలుసుకుంటూ హాస్పిటల్ ఏ విధంగా అభివృద్ధి చేయాలో చూస్తున్నారు. మరి మన ఎమ్మెల్యే గారు చూశారు.